Breaking news. Anantapuram urban M L A camp office వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ క్యాంపు కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే ప్రసాద్ బ్యానర్లు, ఫ్లెక్సీలను చించివేశారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు.
ఇప్పుడు వాళ్ళు సహకరించట్లేదు కాబట్టి ఇడికైందన్న. వాళ్ళు సహకరించింటే వేరేలా ఉండేది.
ఇంకోటి ఆంధ్ర రాష్ట్రం ఓన్లీ ఆంధ్ర లారీలు వస్తారు నా, మళ్ళీ లారీలో వస్తారు. ఇంకా
జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ఎమ్మెల్యే ప్రసాద్ అనుచరుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. గొడవ జరుగుతుందని తెలుసుకున్న కాసేపటికే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి భారీగా పోలీసులు చేరుకున్నారు. అప్పటికే వందల మంది అభిమానులు వచ్చి ఫ్లెక్సీలు చించేయడంతో పోలీసులు సైతం ఏం చేయలేకపోయారు. దగ్గుపాటి ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు హీరో ఎన్టీఆర్ అభిమానులు.
మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదా ఆయనకి అడగండి. మేము ఓటు వేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే దాన్ని
నాలుగు గోడల మధ్య కూర్చుని సారీ చెప్పడం కాదు, ప్రెస్ మీట్ పెట్టాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు అక్కడి నుంచి కదిలేది లేదన్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు నచ్చచెప్పి పోలీసులు క్యాంప్ ఆఫీస్ నుంచి పంపించేశారు. అయితే మరోసారి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎమ్మెల్యే ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ వద్ద భారీగా మోహరించారు పోలీసులు.
ఫ్యాన్సులు పెట్టుకొని నందమూరి ఫ్యాన్స్ లేకోకుండా తెలుగుదేశం లేదు.
నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
ఓటేసాడు ఆయనకి, ఓటేసాడు ఆయనకి.
మేము మీ మీద కన్ను ఎరిగిదేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేలేదా? మేము ఓటేలేదా? మేము ఓటేసాము, మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఏమైనా ఓకేనా?
నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు ఇప్పుడు కూడా.
మైను మా ఇంతటితోనే అయిపోతుంది.
ఇప్పుడు వాళ్ళు సహకరించట్లేదు కాబట్టి ఇడికైందన్న. వాళ్ళు సహకరించింటే వేరేలా ఉండేది.
అన్నా ఇంకోటి ఆంధ్ర రాష్ట్రం ఓన్లీ ఆంధ్ర లారీలు వస్తారు నా, మళ్ళీ లారీలో వస్తారు. ఇంకా
ఇంకొకటి చెప్తా చూడు, జిల్లా నుంచి అన్ని కాన్స్టిట్యూన్సీ నుంచి వస్తారు.
చెప్పి క్షమాపణ చెప్పాలా ప్రెస్ మీట్ మీద?
మాట్లాడకపోతే చెప్తున్నాను. మాట్లాడకపోతే.
ఓకే.
ఎన్టీఆర్ అన్నను దగ్గుబాటి అనంతపురం ఎమ్మెల్యే గారు చాలా ఇదిగా మాట్లాడినారు, బూతులు మాట్లాడినారు. అది మంచి పద్ధతి కాదని మేము మేము కానీ టీడీపీ నాయకులే, మేము కానీ టీడీపీకే సపోర్ట్ చేశాం, మేము కానీ అన్ని రకాలుగా టీడీపీలోనే ఉన్నాం, కో కన్వీనర్గా అన్నిట్లో పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ అన్నగా ఎన్టీఆర్ అన్న గారిని ఇలా మాట్లాడడం పద్ధతి కాదు. క్షమాపణ చెప్పారు ఆయన నాలుగు గోడల మధ్యలో కూర్చొని. ఆ వాయిస్ వాయిస్ ఆయనది కాదంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ అన్న ప్రసాద్ అన్న గారిది. ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మేము. ఒప్పుకపోయిన ఎడల అన్ని జిల్లా అన్ని టౌన్ టౌన్ నుంచి పక్క రాష్ట్రాల నుంచి అందరూ ఫ్యాన్స్ వచ్చి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే విషయం అయితే కాదు. దయచేసి.
ఇక Anantapuram urban M L A camp office వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆందోళనకు దిగారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ప్రస్తుతం అక్కడ పరిస్థితి సద్దుమణిగిందా? పోలీసులు అక్కడ అభిమానులకు నచ్చ చెప్పారా? ప్రసాద్ దీనిపైన ఎలాంటి రియాక్షన్ ఇచ్చే అవకాశం ఉంది? ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ ఏమైనా ఉందా?
ప్రియా, ఏదైతే ఉందో junior war two cinema release సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ పై చేసిన వ్యాఖ్యలు, ఇది ఎమ్మెల్యే దగ్గుబాటి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైన చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెను సంచలనంగా మారాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్దనే చూడొచ్చు, పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఉదయం నుంచి ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి చేసినట్టుగా చెప్తున్న వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడం పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వారంతా క్యాంప్ ఆఫీస్ వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన దిగిన పరిస్థితి. అలాగే ఏదైతే ఉందో పోలీసు సంబంధించి ఫ్లెక్సీలు కూడా చింపివేయడం జరిగింది. చూడొచ్చు, మొత్తం ఈ రోడ్డుకి ఇరువైపులా ఏదైతే ఫ్లెక్సీలు ఉన్నాయో ఫ్లెక్సీలు కూడా మొత్తం ధ్వంసం చేశారు. అలాగే పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి. మొత్తం దగ్గుబాటి క్యాంపు కార్యాలయం వద్ద ఉన్న ఫ్లెక్సీలు మొత్తం చింపివేసిన పరిస్థితి ఉంది. అయితే ఎమ్మెల్యే మాత్రం దీనికి సంబంధించి కౌంటర్ కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఉందో తనకి రాజకీయ కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. గత పది రోజులుగా అనంతపురంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఇందుకు కారణమని అతను ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మనకి వీడియో ఏదైతే రిలీజ్ చేస్తారో ఆ వీడియోలో ప్రధానంగా కూడా ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణలు చెప్పడం జరిగింది. ప్రస్తుతం తాను హైదరాబాద్లో ఉన్నానని, స్వయంగా అనంతపూర్కి వచ్చిన తర్వాత తాను అభిమానులతో కలుస్తానని చెప్పి కూడా ఆయన కొద్దిసేపటి క్రితమే చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ ప్రియా, ఎమ్మెల్యే దగ్గుబాటికి సంబంధించి గత పది రోజులుగా వివాదాస్పదం నడుస్తుందని చెప్పొచ్చు. ఇటు ఇటు అనంతపూర్ నగరంలో ఏదైతే అనంతపూర్ అర్బన్లో జరిగిన ప్రతి ఇష్యూ వెనక ఎమ్మెల్యే అనుచరులు, ఎమ్మెల్యే ఉన్నారంటూ వివాదాస్పదం ఉంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటు ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు భూ కబ్జాలు, అలాగే మిగిలిన అంశాలపైన కూడా ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారంటూ తీవ్ర స్థాయిలో ఆరోపణలు వస్తున్న ఆ పరిస్థితుల్లో ఒక్కసారిగా వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గుత్తా ధనంజయ నాయుడుతో ఎమ్మెల్యే దగ్గుబాటి చేసిన వ్యాఖ్యలుగా చెప్తున్న వ్యాఖ్యలు అయితే వివాదాస్పదమయ్యాయి. సినిమా రిలీజ్ సందర్భంగా ఆయన గుత్తా ధనంజయ నాయుడుతో మాట్లాడినట్లు అదైతే ఆడియో వైరల్ అవుతుంది. అయితే ఈ ఆడియోకి సంబంధించి తనకు సంబంధించి మొత్తం మార్ఫింగ్ చేశారు. తన కుట్రలో భాగంగానే వీడియో కూడా బయటకు వచ్చిందని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కొద్దిసేపు క్రితం ఉద్రిక్త పరిస్థితులు నెలకొ నెలకొన్నప్పటికీ ప్రస్తుతం అయితే పోలీసులు మొత్తం క్యాంప్ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. క్యాంప్ ఆఫీస్ వద్ద పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. దాదాపుగా అభిమానులు ఎవరైతే ఉన్నారో వారు మొత్తం క్యాంప్ ఆఫీస్ వద్ద ఉన్న ఫ్లెక్సీలు మొత్తం చించివేయడం కూడా జరిగింది. ప్రస్తుతం అయితే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పరిసర ప్రాంతాల్లో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రియా
శ్రీనివాస్, అయితే ప్రస్తుతం అక్కడ అంటే అభిమానులు నాలుగు గోడల మధ్య సారీ చెప్తే సరిపోదు, ప్రెస్ మీట్ పెట్టాల్సిందే అని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ ఫ్యాన్స్ ఉన్నారా? పోలీసుల భద్రత అక్కడ ఏ విధంగా ఉంది?
ప్రియా ప్రస్తుతానికి అయితే చూడొచ్చు, మన క్యాంప్ ఆఫీస్ వద్ద మన క్యాంప్ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ వద్ద పోలీసులు ఉన్నారు. పోలీసు బందోబస్తు కూడా ఉన్న పరిస్థితి ఉంది. బయట కూడా ఏదైతే ఉందో ఫ్లెక్సీల వద్ద కూడా పోలీసులు బందోబస్తులో ఉన్నారు. ప్రస్తుతం అయితే క్యాంప్ ఆఫీసుల వద్ద అనుచరులు కూడా ఎమ్మెల్యే దగ్గుబాటికి సంబంధించిన అనుచరులు కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడికి వచ్చి ఆందోళన నిర్వహించిన నేపథ్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశాడు. తాను హైదరాబాద్లో ఉన్నానని, హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత అభిమానులతో కలిసి బహిరంగ క్షమాపణ కూడా చెప్తానని చెప్పి చెప్పినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇప్పటికీ ఒక వీడియో రూపంగా అయితే ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు క్షమాపణ చెప్పాడు. అయితే అలా కాకుండా డైరెక్ట్గా నేరుగా బహిరంగానే తమ క్షమాపణ చెప్పాలని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఏం జరగబోతుంది అనేది అయితే మాత్రం తెలియకుండా. ప్రస్తుతం అయితే ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలుగా చెప్తున్నారు.
Right Srinivas, thanks for the updates.